శ్రావణ శుక్రవారాలు ప్రతి తెలుగింటి ఆడపడుచుకి, అంటే ప్రతి హిందూ మహిళకు చాలా పవిత్రమైంది. అంటే ఆ రోజు మొత్తం, అంటే వాళ్ళు ఎంత బిజీ స్కెడ్యూల్ ఉన్నా కూడా ఖచ్చితంగా lakshmi అమ్మవారికి పూజలు చేయడం, నైవేద్యం సమర్పించడం ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఒక వరలక్ష్మి వ్రతం ఒక్కటే అని కాకుండా ఈ శ్రావణ శుక్రవారాలు పూజ ఏ విధంగా చేయాలి, ఎటువంటి నైవేద్యం సమర్పించాలి, ఏం చేస్తే lakshmi కటాక్షం కలుగుతుంది?
అయితే ఇక్కడ మీరు అడిగినటువంటి పాయింట్ ఏమిటి అంటే 4 శుక్రవారాలు, ఇందులో మొదటి శుక్రవారము, రెండవ శుక్రవారం వచ్చేసి మనకు వరలక్ష్మి వ్రతం వస్తుంది. అది సపరేట్గా చేద్దాం ఒకటి. శుక్రవారాలు అంటేనే కూడా ఎంతో విశేషం ఇక్కడ. కనుక మనకు ఈ యొక్క శ్రావణ మాసం అంటేనే పరమ పవిత్రమైనటువంటి మాసంగా మనకు పురాణాలు చెబుతూ ఉన్నవి. ఎక్కువ కూడా సత్యనారాయణ స్వామి వ్రతాలు కానీ లేదా అమ్మవారికి కుంకుమార్చనలు కానీ చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. రెండవ శుక్రవారం ఏమిటి అంటే అది వరలక్ష్మి వ్రతము. ఆ రోజు వీలు కానటువంటి వారు మూడవ వారం కానీ నాలుగవ వారం కానీ చేసుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ కొందరు మాత్రమే చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ వరలక్ష్మి వ్రతము అనగానే మనకు వెనకటి నుండి కూడా ఒక ఆనవాయితీగా వస్తేనే మనం చేసేటువంటి పరిస్థితి. వారు చేస్తున్నారు వీరు చేస్తున్నారు అని చెప్పి మనము చేస్తే మన నెక్స్ట్ తరము చేస్తారా చేయరా? కొన్ని కొన్ని ఇప్పుడు దీపావళి పూజలు ఉన్నవి. ఇవి ఖచ్చితంగా దీపావళి నోములు, నోములు అందరికీ ఉండవు, ఇవి కొందరికి మాత్రమే ఉంటుంది.
అవును.
అయితే ఇక్కడ ఎవరో ఏదో చేశారో అని చెప్పి మనం చేయాల్సినటువంటి అవసరం లేదు. ఏదున్నా ప్యూర్ హార్ట్, మంచి మనసుతో ఉంటే సరిపోతుంది. మొదటి శుక్రవారం రోజు వీరు ఏ విధంగా చేసుకోవాలి అంటే ఖచ్చితంగా కూడా ఒక దీపారాధన వీరికి చెప్పుదాం. ఇప్పటి వరకు కూడా ఎన్నో దీపారాధనలు చేస్తున్నారు కదా, ఖచ్చితంగా ఈ యొక్క 5 శుక్రవారాలు మాత్రమే మీకు అఖండ ఐశ్వర్యాన్ని తీసుకొని వచ్చేటువంటి దీపారాధన మనం వీరికి చెప్పుదాం.
చెప్పు.
మొదటి శుక్రవారము శ్రావణ మాసంలో మొదలయ్యేటువంటి మొదటి శుక్రవారం నుండి 4 శుక్రవారాలు శ్రావణ మాసంలో అయిపోతున్నాయి. 5వ శుక్రవారం వచ్చేసి మీకు భాద్రపద మాసంలో స్టార్ట్ అవుతుంది. 5వ శుక్రవారం వరకు కూడా ఇంట్లో నాన్ వెజ్ కానీ డ్రింకింగ్ అలవాట్లు కానీ ఇవన్నీ క్లోజ్ చేసుకొని నేను చెప్పినటువంటి విధంగా 41 అంటే 5 శుక్రవారాలు మాత్రమే, ఖచ్చితంగా 5 శుక్రవారాలు పూర్తయ్యే వరకు కూడా ఎంతో నియమ నిష్ఠలతో ఉంటా అంటేనే మీరు ఇది మొదలుపెట్టండి. మీకు రెండో వారము మూడో వారం కల్లా రిజల్ట్ కనిపిస్తూ ఉంటుంది. ఇక రిజల్ట్ కనబడింది కదా అని చెప్పేసి దీన్ని విడిచిపెట్టినా తర్వాత ఇబ్బంది అవుతుంది. కనుక మీకు రెండవ శుక్రవారం నుండి మూడో శుక్రవారం మధ్యలోనే రిజల్ట్ కనబడుతుంది. కనుక ముందుగా ఈ శుక్రవారం రోజు, మొదటి శుక్రవారం రోజు మీరు ఏం చేయాలయ్యా అంటే ఇంట్లో ఒక 8 మట్టి ప్రమిదలను తెచ్చిపెట్టుకోండి గురువారం సాయంత్రం. ఓకే, గురువారం సాయంకాలమే 8 మట్టి ప్రమిదలను తెచ్చుకోండి. అందులో ఒక 4 అరచేయంత సైజు ఉండాలి, మరొక 4 కాస్త చిన్నగా ఉండాలి. ఈ విధంగా ఉండేటువంటి విధంగా మీరు దీపాన్ని అరేంజ్ చేసుకోండి. అంటే మట్టి ప్రమిదలకు కింద మొత్తము కూడా పసుపు రాసుకొని చక్కగా కూడా ఒక 5 గంధము కుంకుమతో అలంకరింపజేసుకోండి ప్రతి మట్టి ప్రమిద కూడా. అంటే పిమ్మట మీరు ఏదైతే పూజ దేవతా పూజా మందిరం ఉందో మీ ఇంట్లో, ఆ ముందు చక్కగా కూడా ఒక పీట వేసుకుంటారా లేదా ప్లేస్ ఉందా చూసుకోండి. దానిపైన చక్కగా కూడా ముగ్గు వేసుకోండి. అష్టదళ పద్మం కానీ మీకు తోచిన ముగ్గు వేయండి. ఆ ముగ్గు పైన ఒక రాగి ప్లేటు పెట్టండి. రాగి ప్లేటు పెట్టి రాగి ప్లేటులో కూడా కుదిరితే ఒక ముగ్గు వేయండి. ఓకే, వేసిన తర్వాత ఇటు రెండు ఇటు రెండు మట్టి ప్రమిదలను అందులో ఉంచండి. పెద్దగా అరచేయంత సైజులో ఉండేటువంటి మట్టి ప్రమిదలు. ఇందులో రాళ్ళ ఉప్పు పోయండి. ఓకే, రాళ్ళ ఉప్పు అంటే కొందరు దొడ్డు ఉప్పు అంటారు కదా, ఆ యొక్క రాళ్ళ ఉప్పును చక్కగా కూడా నింపండి. కింద మట్టి ప్రమిద ఎంటీ, ఎందుకంటే ఖాళీ ఎంటీ మట్టి ప్రమిద పెట్టకూడదు.
అవునవును.
ఎప్పుడైనా 2 పెట్టాలి, లేదా ఒక ఆకు వేసి పెట్టాలి. మరి ఇక్కడ 2 మట్టి ప్రమిదలు తీసుకోమని చెప్తున్నాం మనం. 2 మట్టి ప్రమిదలు పెద్ద సైజు ఉన్నవి 2 పెట్టాము. ఇందులో రాళ్ళ ఉప్పు నింపాము. దీనిపైన మళ్ళీ 2 చిన్న మట్టి ప్రమిదలు పెట్టాము. ఓకే, ఇందులో ప్యూర్ ఆవు నెయ్యి, ఒరిజినల్ ఆవు నెయ్యి పోసి మీరు 3 వత్తులు వేయాలి. 2 2 2. ఇది అంటే ఒక వత్తి ఒక వత్తి కలిపితే 2 వత్తులు కలిపి ఒకటి చేయండి, 2 వత్తులు కలిపి ఒకటి చేయండి, 2 వత్తులు కలిపి ఒకటి, ఇటు 3, మళ్ళీ 2 వత్తులు కలిపి ఒకటి, 2 వత్తులు కలిపి ఒకటి, 2 వత్తులు కలిపి 3 3, 6 అయినవి ఇక్కడ. ఓకే, ఒకటి వచ్చేసి మనకు తూర్పు సైడు, మరొకటి వచ్చేసి కంప్లీట్గా కూడా ఉత్తరము దక్షిణం వైపుగా వేసేసేయండి. ఒకటి ముందుకు వేయండి, మరొకటి ఇటు, మరొకటి ఇటు. దీపారాధనకు మొత్తము 6 దీపాలు వెలిగించిన వారు అవుతారు. ఇక్కడ దీపాలు వెలిగించిన తర్వాత లోటస్ అంటే చక్కగా కమలం పువ్వు, కమలం పూలను ఒక 2 ఉంటే 2, 3 ఉంటే 3 చక్కగా కూడా విప్పి అమ్మవారి ముందు పెట్టండి. అటు పిమ్మట మల్లెపూల మాలతో అమ్మవారికి చక్కగా మల్లెపూలు ఆ యొక్క ఫోటోకు మల్లెపూల మాల వేయండి. కుదిరితే తెల్ల రంగులో ఉండేటువంటి చామంతి పూలు, ఎల్లో కానీ మందారం కానీ వేది కాదు, వైట్ కలర్లో ఉండేటువంటి చామంతి పూలను చక్కగా కూడా అమ్మవారి ముందు పెట్టండి. అమ్మవారికి సంబంధించి చక్కగా కూడా కనకధార స్తోత్రం కానీ, లేదా lakshmi అష్టోత్తరాలు కానీ, లేదా శ్రీ సూక్తం కానీ, లేదా శ్రీమాత్రే నమః అనే అటువంటి మంత్రాన్నైనా 108 సార్లు చదవండి.
ఇది ఉదయం 5:30 నుండి 5:47 లోపు చేయాలి. అంటే 5:30 లోపు మీరు 5 o'clock లేచి 5:30 వరకు కూడా ఇవన్నీ పసుపు రాయడము, లేదా ఈ యొక్క గంధము కుంకుమ బొట్టు పెట్టుకోవడము, రాక్ సాల్ట్ మన సాల్ట్ క్రిస్టల్ సాల్ట్ పోయడము, ఇవన్నీ అరేంజ్ చేసి పెట్టుకోండి. 5:35 లోపు, 5:35 నుంచి ఏం చేయకండి. 5:47కు దీపారాధన చేయాలి. ఎగ్జాక్ట్లీ టైం గుర్తుంచుకోండి. 5 minutes relax కండి. 5:40 అయింది అంటే 5:43 నుండి 5:47 అల్లారం పెట్టుకోండి. ఇదే టైంలో మీరు దీపారాధన చేయండి. ప్రతి శుక్రవారం 5 శుక్రవారాలు యాజ్ it ఈజ్గా ఇట్లనే మీరు రెండో శుక్రవారం కల్లా ఇంట్లో ధన ప్రవాహం రాకుంటే నన్ను అడగండి. ఓపెన్ ఛాలెంజ్ 100% చెప్తున్నా. ఈ 4 శుక్రవారాలు మరొక శుక్రవారం ఏది భాద్రపద మాసంలో వచ్చేటువంటి ఖచ్చితంగా ఒకటి కావాలి అంటే ఒకటి వదిలేయాలి, మంచి కావాలి అంటే చెడు వదిలేయండి, మంచి మార్గం వైపుగా వెళ్ళండి. ఆర్థికంగా ఆకస్మిక ధనం కానీ ఎవరైనా డబ్బులు ఇచ్చేవారు ఉన్నారు ఇవ్వటం లేదు అనుకున్నా వీళ్ళందరూ కూడా ఈ విధంగా చేయండి. తెల్లవారిన తర్వాత ఆ యొక్క ఉప్పును తీసేసి చక్కగా పారే నీటిలో కానీ లేదా సింకులో కానీ వేసేసేయండి, అంతే. అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఓపెన్ ఛాలెంజ్ చెప్తున్నా కదా, రెండో వారం నుండి మూడో వారం కల్లా మీరే షాక్ అయిపోతారు, అంతే.
ప్రతిరోజు ఎవరైనా సరే దీపారాధన చేస్తూనే ఉంటారు. బట్ ఆ ఒక్కరోజు మాత్రం 5:43 నుంచి 5:47 మధ్యలో ఈ ఐశ్వర్య దీపం పెట్టినట్టయితే ఖచ్చితంగా ఫలితం ఉంటుందని గురుగారు అంటున్నారు. సో మీరు కూడా అంటే వీలైనంత వరకు ఈ శ్రావణ శుక్రవారాలు ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఈ ఐశ్వర్య దీపం పెట్టండి. గురువుగారు ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నారు. మీరు కూడా పెట్టి చూసి ఆ కామెంట్ రూపంలో మాకు షేర్ చేయండి.